షాపూర్లో డ్యూటీ చేసుకుని ఒకసారి నేను పని మీద నైట్ డ్యూటీ చేసి రోడ్డు పని దూలపల్లి వెళ్తుంటే లారీ నా ముం ముంగడికి వెళ్ళి చూసుకోలేదు నేను. అది దానికి సీకు తగిలి స్లో లారీ కూడా స్లోగా వెళ్తుంది. ఆ సీకు తగిలి నేను కింద పడినాను. కింద పడితే నడానికి దెబ్బ తాకింది. తర్వాత నన్ను గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళినారు. మళ్ళీ మంచిగా అయినా బాగానే అయినాను. మళ్ళీ వేరే రెండు సంవత్సరాల తర్వాత
అంతకు ముందు పెళ్ళైందా మీకు?
పెళ్ళయింది. పెళ్ళి అయినాక పడ్డాను.
పిల్లలు ఉన్నారా అప్పటికి?
అప్పుడు ఇద్దరు చిన్నగా ఉన్నారు పిల్లలు, ఇద్దరు చిన్నగా ఉన్నారు.
అంటే కళ్ళు తిరిగి పడ్డారా లేకపోతే మీరు చూసుకోకుండా లారీని తాకారు?
చూసుకోకుండా దాని లారీ కాడికి సైడ్కి ముంగడగా వచ్చింది. సైడ్ తప్పుకున్న తప్పుకుందామని ఇటు పక్క జరిగినప్పుడు దానికి ఏమో సీకు ఉన్నది. ఆ సీకు నాకు నా ప్యాంటుకు తగిలి కింద పడేసింది.
లారీ వాడు సీకు చూడండి తప్పు. యాక్చువల్గా ఇప్పుడు అనుభవించేది ఈయన. సో మరి దొంగ నా కొడుకు వాడు ఎంత ద్రోహం చేశారు ఈయనకు రవి గారికి చూడండి. ఈ లారీలు చూసుకోవాలి ఎక్కడైనా ఏమైనా చిన్నవి ఉన్నా కానీ. ఓకే, అయితే మీరు అట్లా పడ్డప్పుడు హాస్పిటల్లో మొత్తం.